ప్రపంచ సిల్క్ సిటీగా సాంస్కృతిక వారసత్వం, ఇక్కత్ చీరల నేతకు ప్రసిద్ధిగాంచిన భూదాన్ పోచంపల్లి అంతర్జాతీయ సుందరిమణుల మన్ననలు పొందింది. పోచంపల్లి చీరల తయారీ, డిజైన్, అద్దకం, ఇక్కత్ వస్త్రాలను చూసి అబ్బురపడ్డారు. ఆఫ్రికా ఖండం నుంచి వచ్చిన 25 దేశాల మిస్ వరల్డ్ పోటీదారులు భూదాన్ పోచంపల్లి గ్రామాన్ని సందర్శించి పోచంపల్లి చీరల తయారీ, డిజైన్, అద్దకం, ఇక్కత్ వస్త్రాలను చూసి అబ్బురపడ్డారు. అంతేగాక రుంజవాయిద్యం, సంస్కృతి, సాంప్రదాయ నాదస్వర కోలాటాల స్వాగతంతో మైమరచిపోయారు. సింధూరం, సంగీతం, చేతినేతల మధ్య కళాత్మకమైన ఈ సందర్శనం అతిథుల హృదయాలను రంజింపజేసింది. గ్రామ చేనేత పార్క్ ప్రవేశద్వారం వద్దే స్థానికులు సంప్రదాయ వస్త్రాలతో కంటెస్టెంట్లకు స్వాగతం పలికారు. సింధూరం నుదుటదిద్ది పువ్వుల మాలలు అందిస్తూ పోచంపల్లికి హృదయపూర్వక స్వాగతం అంటూ అందగత్తెల హృదయాలను హత్తుకునేలా ఆత్మీయ స్వాగతం పలికారు. పోచంపల్లి చేనేత టూరిజం పార్క్ ప్రవేశద్వారం వద్ద ఫోటోలకు ఫోజులిస్తూ తెలంగాణ జరూర్ ఆనా అంటూ నినదించారు. ఇక్కత్ చీరల తయారీని చూసి వీరు అబ్బురపడ్డారు. ప్రత్యేకమైన ఇక్కత్ చీరల తయారీ విధానాన్ని స్థానిక పార్కులో పరిశీలించిన అతిథులు నూలు వడకడం నుంచి రంగులు చొప్పించే క్లిష్టమైన ప్రక్రియలను చూసి ఆశ్చర్యచకితులయ్యారు. ఒక్క చీరకు వారాలు తీసుకునే శ్రమ, డిజైన్ల సృజనాత్మకత కంటెస్టెంట్ల మనసును హత్తుకుంది. చీరలపై భిన్న డిజైన్లను గమనించిన అతిథులు కొందరు స్వయంగా రాట్నంతో నూలు వడికే ప్రయత్నం చేశారు. అంతేగాక చీరలను పట్టుకుని చూసి పరవశించారు. చేనేత టూరిజం పార్కులో స్థానిక కళాకారులు ప్రదర్శించిన రుంజకిన్నెర వాయిద్యాల మధుర సంగీతం అందగత్తెలను మంత్రముగ్ధుల్ని చేసింది. కొందరు కంటెస్టెంట్లు స్వయంగా రుంజ వాయించగా మరికొందరు సంగీతానికి లయబద్ధంగా నాట్యం చేశారు. చేనేత పార్కులో ఏర్పాటు చేసిన మెహందీ స్టాల్ వద్ద చేతులకు మెహందీ వేయించుకున్నారు. సందర్శనకు వచ్చిన కంటెస్టెంట్లు స్థానిక కళాకారుల నుంచి మెహందీ టాటూలు వేయించుకున్నారు. అరచేతులపై నెమలి సోయగం, నాజూకైన నక్షత్రాలు, పువ్వుల డిజైన్లతో మురిసిపోయిన బ్యూటీలు ఫోటో సెషన్లకు ఫోజులిచ్చారు. రాట్నంతో నూలు వడికే విధానంను సుందరీమణులు పరిశీలించారు. కొంతమంది స్వయంగా రాట్నం వడికి మురిసిపోయారు. పోచంపల్లి చేనేత గ్రామీణ పార్క్ ఆవరణలో ఏర్పాటు చేసిన పోచంపల్లి, వెంకటగిరి, గొల్లభామ, నారాయణపేట వస్త్రాల ప్రదర్శనను సందర్శించారు. చివరగా యాంపీ థియేటర్లో భూదాన్ పోచంపల్లి ప్రస్థానం, హ్యాండ్లూంపై ప్రత్యేక వీడియోను మిస్ వరల్డ్ కంటెస్టెంట్లకు ప్రదర్శించారు. జిల్లా యంత్రాంగం ప్రతి క్షణాన్ని అందగత్తెలు ఆస్వాదించేలా చక్కని ఏర్పాట్లు చేసింది. మిస్ వరల్డ్ కంటెస్టెంట్ల రూరల్ టూర్ నిర్వహించడంలో ప్రభుత్వ ఉద్దేశాన్ని అర్థం చేసుకున్న యాదాద్రి భువనగిరి జిల్లా యంత్రాంగం స్థానిక ప్రజాప్రతినిధుల సహకారం సమన్వయంతో జిల్లా కలెక్టర్ హనుమంతరావు నేతృత్వంలో పోచంపల్లి గ్రామ చేనేత పార్కులో అందాల భామల కోసం చక్కని ఏర్పాట్లు చేశారు. చేనేత పార్కును ప్రపంచానికి పరిచయం చేసేలా, వరల్డ్ టూరిజంలో ప్రత్యేక గుర్తింపు దక్కేలా చక్కగా ప్రమోట్ చేశారు. 3 గంటలకు పైగా సాగిన కార్యక్రమంలో స్థానిక కళాకారులు వాయిద్యాలు, మెహందీ, చేనేత వస్త్రాల ప్రాధాన్యం, తయారీ, ఇక్కత్ చీరల ప్రత్యేక గుర్తింపును తెలియజేస్తూ స్థానిక సంస్కృతితో కంటెస్టెంట్లను పూర్తిగా మమేకం అయ్యేలా చేశారు. ప్రతి క్షణాన్ని అందగత్తెలు ఆస్వాదించేలా కార్యక్రమాలను ప్లాన్ చేశారు. చివరలో అందగత్తెలకే అసూయ పుట్టేలా నిర్వహించిన ఫ్యాషన్ షో పోచంపల్లి సందర్శనలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రపంచ అందగత్తెలే అచ్చరువు పొందేలా, అసూయ పుట్టేలా భారతీయ నారీమణుల ఇక్కత్ చీరల ఫ్యాషన్ షో అద్భుతంగా సాగింది. సంప్రదాయం ఉట్టి పడేలా ధరించిన చేనేత ఇక్కత్ వస్త్రాలతో ఆత్మవిశ్వాసం నింపుకున్న యువతులు యాంపీ థియేటర్ వేదికగా జోష్ నింపారు. షో జరుగుతున్నంతసేపు ప్రపంచ అందగత్తెలు కళ్లార్పకుండా చూస్తూ చప్పట్లు, కేరింతలతో ప్రోత్సహించారు. షో చివరలో ఫ్యాషన్ షోలో పాల్గొన్న యువతులను మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు కలిసి అభినందించారు. స్థానికులు ఈ షోను ఆసక్తిగా తిలకించారు. ఈ ఫ్యాషన్ షో స్థానికులకే కాదు, అందగత్తెలకు సరికొత్త అనుభూతి మిగిల్చింది. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ పోచంపల్లి ఇక్కత్ చీరల ప్రాముఖ్యతను తెలియజేశారు. ఇక్కత్ అనేది ఒక బ్రాండ్. నూలు ఉడకబెట్టడం, వడకడం, రంగుల అద్దకం వంటి టెక్నాలజీ ఎక్కడా లేని విధంగా పోచంపల్లిలోనే ఉంటుందని తెలిపారు. పోచంపల్లి చేనేత చీరలు పూర్తిగా చేతితో మగ్గంపై ఎన్నో సంవత్సరాల నుండి చేస్తున్న సంప్రదాయ కళ అని, ఎంతో మంది మహిళలు ఇక్కత్ చీరల ద్వారా జీవనం పొందుతున్నారని తెలిపారు. పోచంపల్లి చీరల డిజైన్ కూడా ఒక ప్రత్యేకత సంతరించుకుందని, భూదానోద్యమంతో భూదాన్ పోచంపల్లి ప్రసిద్ధి పొందగా పోచంపల్లి ఇక్కత్ వస్త్రాలు ఎంతో గుర్తింపు పొందాయని, 2021లో ఉత్తమ పర్యాటక గ్రామంగా ప్రపంచ ఖ్యాతి పొందినదని తెలిపారు. భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కొన్ని శతాబ్దాల నుండి పోచంపల్లిలో చీరలు నేస్తున్నారని, ఎంతో మంది ఉపాధి పొందుతున్నారని, పోచంపల్లి చీరల ప్రక్రియ విశేషమైన అద్భుతమైన ప్రక్రియ అని, పోచంపల్లికి యునెస్కో గుర్తింపు రావడం ఆషామాషి కాదని అన్నారు. జిల్లా యంత్రాంగం ప్రపంచ సుందరీమణులను ఇక్కత్ వస్త్రాలతో, బ్యాగులతో సన్మానించారు. State art gallery director Korra Lakshmi, Rachakonda CP Sudheer Babu, DCP Akshant Yadav, Pochampally tourism park MD Upender Reddy తదితరులు ఉన్నారు.